ఈరోజు మనం చదువుకునే కథ తండ్రి తలపులు. శైలి భావోద్వేగ కుటుంబ కథ. తండ్రి ప్రేమ, త్యాగం, భావజాలం. రామయ్య ఒక సామాన్య రైతు. చిన్నపాటి పొలం, పెద్ద కలలు. అతని కల తన కొడుకుని పెద్దవాడిని చేయటం. చదువులో తెలివిగల ఆ చిన్న పిల్లాడు వేద తండ్రి పొలం వద్ద కష్టపడతాడు. పగలంతా నెత్తిన ఎండ రాత్రి వాడికి వచ్చేసిన నువ్వు చదువు, మన జీవితం మారాలి అని గొప్ప ఆశ కలిగినటువంటి వాడు. వేద బాగా చదివి పెద్ద ఉద్యోగం పొందాడు. కానీ నగర జీవితం వేదను పూర్తిగా మార్చింది. తండ్రి పాత బట్టలతో వచ్చినప్పుడు వేద స్నేహితుల ముందు తండ్రిని చూచి తలదించుకున్నాడు. నాన్న, మీరు ఇలా రావద్దు అన్న మాటలు తండ్రి మనసుని గాయపరిచాయి. తరువాత తండ్రి ఊరికి తిరిగిపోయాడు. కానీ వేద హృదయం ముక్క ముక్కలైపోయింది. ఒకరోజు ఒక పాత ఫోటో చూసి తన తండ్రి తలుపులు గుండెను తాకినప్పుడు అతను స్పృహకు వచ్చాడు. వేద ఊరికి వచ్చాడు. తండ్రి పాదాల వద్ద కూర్చొని, నాన్న, మీరు లేనిదే నేను లేను. మీరు చదివించకపోతే నేను ఈ స్థితిలో ఉండేవాడిని కాదు. మీరే గనక లేకపోతే నేనేమైపోయేవాడిని అని చేతులు పట్టుకుని ఏడవడం ప్రారంభించాడు. తండ్రి కళ్ళల్లో ఆనందం, హృదయంలో శాంతి కనబడింది. ఈ కథలో మోరల్ ఏంటంటే, తండ్రి ప్రేమ కంటికి కనబడదు, హృదయానికి గోచరం కాదు. Thanks for watching.